నెల్లూరు బి న్యూ మొబైల్స్ ఎలక్ట్రానిక్ లో అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో వివిధ రకాల ఉత్పత్తులను అందిస్తున్నామని బి న్యూ మొబైల్స్ సంస్థ చైర్మన్ వైడి బాలాజీ చౌదరి, సీఈఓలు సాయి నిఖిలేష్, సాయి నితీష్ తెలిపారు. నెల్లూరు ఏసీ సెంటర్ లోని బి న్యూ మొబైల్ షోరూమ్ లో సంక్రాంతి సందర్భంగా లక్కీ డ్రాను ఈ రోజు నిర్వహించారు. లక్కీ డ్రా విజేతలకు మొదటి బహుమతి కింద కోవూరుకు చెందిన వెంకటరమణయ్యకు ఎయిర్ కండిషనర్, రెండవ బహుమతి నలభై మూడు అంగుళాల టీవీ, వాషింగ్ మిషన్, రెండు స్మార్ట్ టీవీలు, మూడు రైస్ కుక్కర్లను విజేతలు గెలుచుకున్నారు. సంస్థ డైరెక్టర్ రవి నాయుడు మాట్లాడుతూ అందరికీ అందుబాటు ధరలలో ఉండేలా వివిధ రకాల మొబైల్స్ తో పాటు ఎలక్ట్రానిక్ పరికరాలను షోరూమ్ లో ఉంచామన్నారు. వేసవిని దృష్టిలో ఉంచుకొని తక్కువ ధరలకే ఎయిర్ కండిషనర్లు, కూలర్లతో పాటు ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలను అందిస్తున్నామని తెలిపారు.
సార్ ఒకసారి sir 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 ready sir.
Sir ఇటు చూడండి.
Sir sir.
ఇలానే ప్రతి ఇయర్ కూడా ఇంకా.
అందరు తీసుకోండి, కేక్ తీసుకోండి.
బీన్యూ మొబైల్స్ లో సంక్రాంతికి సంబంధించిన లక్కీ డ్రాలు ఈరోజు తీయడం జరిగింది. దాదాపు పది పది డ్రాలు ఇచ్చారు, పది గిఫ్ట్లు ఇచ్చారు. ఆల్మోస్ట్ ఆల్ అందరు ఫుల్ హ్యాపీ కస్టమర్స్. బీన్యూ అనేది రెండు వేల పద్నాలుగులో స్థాపించారు బాలాజీ గారు. ఈ రోజుకి నూట యాభై స్టోర్లు ఆంధ్ర, తెలంగాణలో ఉన్నాయి. మన షాప్ లో ఎలక్ట్రానిక్ పార్ట్స్, హోమ్ అప్లయన్స్ అన్ని దొరుకుతున్నాయి. ఏసీలు, ల్యాప్టాప్లు, ట్యాబ్లు, ఆల్ ప్రోడక్ట్స్ దొరుకుతాయి. అన్ని అందుబాటులో ఉంటాయి. మన మార్కెట్లో మనం ఇచ్చే ధరలు ఎవరు ఇవ్వలేరు, మన సర్వీసు ఎవరు ఇవ్వలేరు. First prize A C, second prize T V, third prize washing machine, fourth prize రెండు టీవీలు, థర్టీ టూ ఇంచెస్ రెండు, ఫిఫ్త్ ప్రైజ్ లో వచ్చేసి కుక్కర్స్ మూడు. వన్ ల్యాక్ వరకు టోటల్ అన్ని వన్ ల్యాక్ వరకు. సమ్మర్లో ఏసీలు ఉన్నాయి మన దగ్గర, కూలర్స్ ఉన్నాయి, వాషింగ్ మిషన్, హోమ్ అప్లయన్స్ అన్నీ ఉన్నాయి, ట్రిమ్మర్లు, అన్ని ప్రోడక్ట్లు ఉన్నాయి మన కాడ. కస్టమర్స్కి ఆల్మోస్ట్ ఆల్ మాది పన్నెండు సంవత్సరాల నుంచి బిజినెస్ స్థాపించి ఇప్పుడు పన్నెండు సంవత్సరాల్లో కొన్ని లక్షల మంది కస్టమర్లు ఉన్నారు. ఏ కస్టమర్ అయినా మన దగ్గరికి వస్తే నైంటీ పర్సెంట్ సాటిస్ఫాక్షన్, ప్రైస్లో కానీ సర్వీస్లో కానీ అన్నీ బాగుంటాయి. బీన్యూ మొబైల్స్ లో సంక్రాంతికి సంబంధించిన లక్కీ డ్రాలు ఈరోజు తీయడం జరిగింది. దాదాపు పది పది డ్రాలు ఇచ్చారు, పది గిఫ్ట్లు ఇచ్చారు. ఆల్మోస్ట్ ఆల్ అందరు ఫుల్ హ్యాపీ కస్టమర్స్.
బీన్యూ అనేది రెండు వేల పద్నాలుగులో స్థాపించారు బాలాజీ గారు. ఈ రోజుకి నూట యాభై స్టోర్లు ఆంధ్ర, తెలంగాణలో ఉన్నాయి. మన షాప్లో ఎలక్ట్రానిక్ పార్ట్స్, హోమ్ అప్లయన్స్ అన్నీ దొరుకుతున్నాయి. ఏసీలు, ల్యాప్టాప్లు, ట్యాబ్లు, ఆల్ ప్రోడక్ట్స్ దొరుకుతాయి. అన్నీ అందుబాటులో ఉంటాయి. మన మార్కెట్లో మనం ఇచ్చే ధరలు ఎవరు ఇవ్వలేరు. మన సర్వీసు ఎవరు ఇవ్వలేరు. First prize A C, second prize T V, third prize washing machine, fourth prize రెండు టీవీలు, థర్టీ టూ ఇంచెస్ రెండు. ఫిఫ్త్ ప్రైజ్ లో వచ్చేసి కుక్కర్స్ మూడు. వన్ ల్యాక్ పడుతుంది. టోటల్ అన్ని వన్ ల్యాక్ పడుతుంది. సమ్మర్లో ఏసీలు ఉన్నాయి మన దగ్గర, కూలర్స్ ఉన్నాయి, వాషింగ్ మిషన్, హోమ్ అప్లయన్స్ అన్నీ ఉన్నాయి, ట్రిమ్మర్లు, అన్ని ప్రోడక్ట్లు ఉన్నాయి మన కాడ. కస్టమర్స్కి ఆల్మోస్ట్ ఆల్ మాది పన్నెండు సంవత్సరాల నుంచి బిజినెస్ స్థాపించి ఇప్పుడు పన్నెండు సంవత్సరాల్లో కొన్ని లక్షల మంది కస్టమర్లు ఉన్నారు. ఏ కస్టమర్ అయినా మన దగ్గరికి వస్తే నైంటీ పర్సెంట్ సాటిస్ఫాక్షన్. ప్రైస్లో కానీ సర్వీస్లో కానీ అన్నీ బాగుంటాయి.